గిఫ్ట్ డీడీ భూమిని రిజిస్ట్రేషన్ చేసేందుకు లంచం అడిగి అడ్డంగా దొరికిపోయాడు సబ్‌రిజిస్ట్రార్. KARIMNAGAR జిల్లా Gangadhara land sub registration incharge sub registrar Suresh Babu శనివారం పదివేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. అంజయ్య అనే వ్యక్తి తన స్నేహితుడు అంజయ్య కుమార్ కు అతని తండ్రి ద్వారా గిఫ్ట్ గా ఇచ్చిన భూమిని రిజిస్ట్రేషన్ చేసేందుకు పదివేలు లంచం డిమాండ్ చేసినట్లు సమాచారం. దీంతో అంజయ్య ఏసీబీని ఆశ్రయించగా అధికారులు పక్కా ప్లాన్ ప్రకారం ఎస్ఆర్టీ లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. ఈ నగదును ఆఫీస్ సబార్డినేట్ కొత్తకొండ శ్రీధర్ ద్వారా తీసుకుంటుండగా పట్టుకున్నారు. ఏసీబీ ట్రాప్ అయిన తర్వాత వాంగ్మూలాలు సేకరించారు అధికారులు. వీరిని KARIMNAGAR ఏసీబీ స్పెషల్ కోర్టులో హాజరుపరచనున్నట్లు డీఎస్పీ రమణమూర్తి తెలిపారు.
ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటన్నర సమయంలో KARIMNAGAR జిల్లా గంగాధర ఎస్ఆర్ఓ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ మరియు ఇన్ఛార్జ్ ఎస్ఆర్ఓ గారు శివారపు సురేష్ బాబు గారు రూ పదివేల రూపాయల లంచము ఫిర్యాది ఆకుల అంజయ్య గారి దగ్గర నుంచి తీసుకుంటూ కొత్త కొత్తకొండ శ్రీధర్ ఆఫీస్ office subordinate outstand out outsourcing employee ఈయన ద్వారా తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి పట్టుబడినారు. రిమాండ్ నిమిత్తము మేము కోర్టులో స్పెషల్ కో ఎస్సీ ఏసీబీ కోర్టు KARIMNAGARలో ప్రొడ్యూస్ చేయడానికి తీసుకెళ్తున్నాము. కేసు పరిశీలనలో ఉన్నది. ఎవరు లంచం అడిగినా కూడా రాష్ట్రంలో అయితే వన్ జీరో సిక్స్ ఫోర్కి, KARIMNAGAR ఆదిలాబాద్ జిల్లాలో అయితే డిఎస్పి గారు డిఎస్పి ఏసీబీ నెంబర్ అయిన nine nine one five four three double eight nine five four ఈ నెంబర్కి ఫిర్యాదు చేస్తే.